అమ్మా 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 ఎక్కడ ఇన్ని? Hi friends, welcome to Damaka Dastagiri channel. So ప్రస్తుతం మనమైతే ఎక్కడున్నామని చెప్పము, సో ఎందుకంటే ఇది వెరీ డేంజరస్ ప్లేస్ అనమాట. సో మేము ఆ వీడియోస్ కోసము కంటెంట్ కోసం వెతుకుతున్నాం అనమాట. కంటెంట్ కోసం వెతికేటప్పుడు మా చుట్టుపక్కల వీళ్ళు ఉన్నారు, అంటే ఒక మేము ఉన్న చోటు నుంచి ఒక థర్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే మేము వచ్చినాం అనమాట. సో వెతికేటప్పుడు మాకు కొందరైతే సో అక్కడ ఒక గోడౌన్ ఉంది ఇక్కడ. సో ఈ గోడౌన్లో వచ్చేసేసి వింత వింత శబ్దాలు వినపడుతున్నాయి. అండ్ అలాగే వచ్చేసేసి ఎవరో తిరుగుతున్నట్టు మాకు అనుమానంగా ఉందని కొంతమంది చెప్పినారనమాట ఇక్కడ లోకల్ వాళ్ళు. సో వాళ్ళు వీడియో ముందుకు రావడానికి అయితే కొంచెం ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి సో మనం వాళ్ళని వీడియోలోకి తీసుకోలేదు. సో లేకపోతే తప్పకుండా తీసుకునే వాళ్ళం. సో మనం ప్రస్తుతం అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు లొకేషన్ ఇక్కడ చూపు సో ఇది గోడౌన్ అనమాట.
చూపిస్తాం.
సో ఈ గోడౌన్లో సో మొత్తం అంతా కూడా ఇది పాతపడిపోయింది అనమాట. సో అక్కడికి వెళ్ళేసి నిజంగా ఎవరైనా ఉన్నారనేది మనం వెళ్ళి చూద్దాము. సో ఎందుకంటే డేంజరస్గా ఉంటాయి మన వీడియోస్, నేను చేస్తున్నాం కదండి. సో నా నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీకు, సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో మాకు అక్కడ తెలుస్తుంది సో ఎంతమంది చూస్తున్నారు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పేసి. సో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఏం చేస్తున్నా నాకు ఒక లైక్ ద్వారా కామెంట్ ద్వారా తెలిస్తేనే నేను పడ్డ కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. ఎందుకంటే మేము సో ఇంత ఖర్చు పెట్టుకొని వచ్చేసేసి మనం చేసి చాలా బాధలేస్తుంది అనమాట. సో ఎప్పుడు ఇంతగా చెప్పుకోలేదు మీకు. సో ప్లీజ్ మనం ఏమాత్రం లైక్ చెప్పి ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక లైక్ చేసి మరింత మందికి షేర్ చేస్తారని కోరుకుంటూ ఓకేనా, let's start our video. So ఇదే అనమాట మనం గోడౌన్ నిలబోయేది. మొత్తం అంతా కూడా శిథిలా వ్యవస్థకు వచ్చేసింది. Welcome పలుకుతుంది గాలితో.
మొత్తం చూడ్డానికే అయితే చుట్టూ కంప చెట్లతో నిండిపోయింది అంతా మొత్తం కూడా. హలో, ఎవరైనా ఉన్నారా? ఇట్లా చూపిస్తా గో ఇట్లా. ఎట్ట పోయేదానికి లేదు ఇక్కడ, మొత్తం చుట్టూ కంప చెట్లు ఉన్నాయి చూడండి. చాలా మొత్తం శిథిలావస్థకు వస్తుంది. గోడ ఉన్నది. మొత్తం భయం భయంగా ఉంది ఈడ. ఎప్పుడు భయపడలే ఎంతగా. ఓ ఇట్రా ఇట్రా. ఏయ్! అవతల ఇంకొకటి ఉంది రూము. ఇప్పుడు అవతల ఇంకొకటి ఉంది రూము, దాన్ని చూసాం. కానీ రాళ్ళు పడుతున్నాయి ఉండుండగా. అబ్బా అబ్బా, పైన బొక్క ఎట్టు పడింది, ఇప్పుడు పడింది ఎట్టు పడింది చూపు. రారా బెన్న పడింది.
హలో, ఎవరైనా ఉన్నారా? ఎందుకు అట్లా భయపడిస్తున్నారు? ఏంటో లోపల ఏదో తోలుతాను వెళ్తాను. మొత్తం తగ్గుందినా, మొత్తం కంప చెట్లు ఇక్కడ చూడండి.
ఫ్రెండ్స్ ఎవడో ఉన్నాడు, ఇంకో గోడ ఉన్నట్టుంది. ఇక్కడ దాచిపెట్టిన దానికి ఎక్కువ ఉందన్నమాట అవకాశం. ఎందుకంటే చుట్టూ ఎటు చూసినా కంప చెట్లే, అట్ట పోయేదానికి ఇట్ట పోయేది తటిక్కినా మనం పోయేదానికి లేదన్నమాట. ఏమొకరు ఉంటే పొడుచుకొని అవి పొడుచుకుని ఇవి పొడుచుకుని వస్తాం. హలో చాలా ఉంది ఇక్కడ మొత్తం కథ.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి శబ్దం వచ్చింది మళ్ళా. మర్యాదగా భయపెడద్దండి, ఎవరైనా ఉంటారండి. పడిపోయింది కంప్లీట్ మళ్ళీ ఒకటి. హలో,
ఏమిరా ఏమైంది? పదా పదా ఇల్లు.
ఇద్దరు ముందు లైట్ బి ఎదురుగా
మీరు కూర్చోండి.
ఇప్పుడేం లేదా?
హలో హలో, వాసన వస్తుంది. అమ్మా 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 అమ్మా, ఎక్కడరా ఇన్ని? ఎక్కడరా ఎక్కడ ఎంకలరా ఇన్ని? చూడు ఇట్రా, దేంట్లో ఈ ఎంకలన్నీ? తలకాయ చూడు, రా చూడు చూడు చూడు, ఏముందా చూడు మడతలు చూడటు, ఇక్కడ చూడండి అంతా కూడా దేంట్లో ఎంత కూడా ఎముకలు దేంట్లో అర్థం కాదు నాకు. కడుపులో తిప్పుతుంది ఏందో అంతా కూడా చూడండి. అది బ్లడ్డా లేకపోతే బ్లడ్ అయితే కాదనుకుంటున్నాను నేను, బ్లడ్ మాత్రం అయితే కాదు. ఏందో అంతా కూడా కారింది. ఎముకలది ఈ ఎముకలన్నీ దేంట్లో నాకు అర్థం కాదు. ఎక్కువసేపు ఉండలేమన్నా. మొత్తానికి ఎవడైనా బా మొత్తానికి ఎవడైనా ఉన్నాడు. మొత్తం ఏ జంతువులట జంతువులతో అనిపిస్తుంది నాకు, మనుషులతో అయితే కాదు. కడుపులో తిప్పుతుందా ఎముకలన్నీ చూడండి, ఎన్ని ఎముకలే.
మొత్తానికి ఇక్కడ వాళ్ళు చెప్పినట్టుగా ఎవరో ఉన్నాడు సైకో నాకు ఇక్కడ. అన్నీ కూడా ఎముకలు వాసన అసలు కడుపులో దేవుతుంది నాకైతే, అంత చాలా కఠోరంగా ఉందన్నమాట, అంత దేవుతుంది నాకైతే. ఎన్ని చోట్ల తిరిగి ఎన్ని చోట్ల చేసాం కానీ ఇట్లా ఎప్పుడు చూడలే. సో మొత్తానికైతే కూడా భయపడిస్తాను మమ్మల్ని, ఇదంతా కూడా చేసింది వాడే అనుకున్నాను నేను. సో మొత్తానికైతే ఒక కంక్లూజ్ వచ్చేసింది. ఎవడో భయపెట్టాలని చూస్తుంది. ఇది ఇది మనకు ఫస్ట్ అనమాట. ఇక్కడ నుంచి లాస్ట్లో, ఎందుకంటే లాస్ట్లో ఎవరు గుర్తుపట్టలేరు కాబట్టి లాస్ట్లోకి మాకు మొదటి నుంచి వచ్చినప్పుడు స్మెల్ వస్తానే ఉంది. యా నుంచి వస్తుంది స్మెల్, యా నుంచి వస్తుందని అనుకుంటున్నాం మేము. కానీ లాస్ట్ ఆ రూమ్లోకి పోయి చూస్తే మొత్తం అంతా కూడా చూసినారు కదా, ఎముకలు అంతా కూడా మీరే కడుపులో దేవుతుంది నాకైతే. సో అదబ్బా ఇక్కడ ఎవరో ఉండాడు మొత్తానికైతే నాకు తెలిసి. సో అయితే మాకు కనపడలే కానీ, సో కనపడేట్టు తిరిగితే వాళ్ళు గాలి ఎందుకు అవుతుంది, సైకోలు ఎందుకు అవుతారు. సో కాబట్టి సో ఉందని మాకు అనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. సో అలాగే నేను చేసే వీడియోస్ కనుక నచ్చితే సో మన వీడియోస్ని మరింత మందికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పాత వాళ్ళు అయితే షేర్ చేయండి, కామెంట్ చేసి లైక్ చేయండి అన్న. సో మీరు చేసే ప్రతి ఒక్క కామెంట్ లైక్ నాకు మరిన్ని వీడియోస్ చేసేదానికి బూస్ట్ లాగా ఉంటుంది. సో మీరు నాకు లైక్స్ ఈ కామెంట్స్ లేకపోతే ఏంటంటే మీకు నచ్చుతుందా నచ్చలేదా, ఇప్పుడు మీరు లైక్ కామెంట్ చేసినారనుకోండి మీకు తగ్గట్టు అంటే ఈ వీడియో చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి, నా ఇంకొక చోటుకి నేను అప్డేట్గా చేసుకుని నేను వీడియోలు చేస్తాను అనమాట. సో ఇంకా మీ ప్రాంతంలో కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే సో కామెంట్ చేయండి, నేను అక్కడికి వచ్చి కూడా రియల్గా వీడియో చేస్తాను అనమాట. ఓకేనా? సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then take care all, bye.